ఇక్కడ విచ్చేసిన మా విలేకర మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు సార్. మరి మా గురించి ఇంట్రడక్షన్ చేసుకోవాలంటే మా మదర్ క్యాథరిన్ పాల్ గారు, మా ఫాదర్ సంతోష్ పాల్ గారు 1990లో ఇక్కడ మామిడిపల్లిలో స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మరి మేము కూడా ఒక మిడిల్ క్లాస్ అనొచ్చు, ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనొచ్చు. అక్కడ నుంచి అన్ని కష్టాలు ఎదుర్కొంటూ మరి ఇక్కడ దాకా ఒక 35 ఇయర్స్ జర్నీ స్కూల్ ఏర్పాటు చేసి దీన్ని రన్ చేయడంలో ఇప్పుడు మేము సెకండ్ జనరేషన్, నేను మా వైఫ్ స్కూల్ నడిపిస్తున్నాం. మరి మేము 1990లో స్కూల్ మా పేరెంట్స్ స్టార్ట్ చేసినప్పుడు చిన్నగా స్టార్ట్ చేసినప్పుడు ముగ్గురితో స్టార్ట్ చేసింది, ఒక 1500 మంది దాకా పోయింది. సో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక దగ్గర లోన్ తీసుకోవడం జరుగుతుంది. మా ఫాదర్ కూడా లోన్స్ తీసుకోవడం జరిగింది, మా రిటర్న్లు కట్టడం జరిగింది. మాకు ఎన్నో బస్సులు 15-20 బస్సులు ఉంటాయి, బస్సు లోన్స్ కూడా తీసుకున్నాం, అన్నీ కడుతున్నాం, అన్ని లోన్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. మా సిబిల్ క్లియర్గా ఉన్నందుకు, మా సిబిల్ 800కి 780, 790 సిబిల్ ఉన్నందుకు ఈ ఎన్బిఎఫ్సిలు, ఎన్బిఎఫ్సి అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కార్పొరేషన్, దాంట్లోనే చాలా క్లియర్గా ఉంది. It is not a bank. So వాళ్ళు ఏం చేశారంటే మా దగ్గరకు వచ్చి నాలాగా చాలామంది బాధితులు ఉన్నారు, వాళ్ళందరి తరఫు నుంచి నేను మాట్లాడుతున్నా, మా స్కూల్ వాళ్ళ తరఫు నుంచి, మా ఎన్బిఎఫ్సి బ్యాంకులలో లోన్ తీసుకున్న వాళ్ళు, మాకు లోన్ మేము ఎవ్వరి గడప దొక్కలేదు లోన్ కావాలని, వాళ్ళే వచ్చి మమ్మల్ని హెరాస్ చేసి మీ సిబిల్ బాగుంది సార్ తీసుకోండి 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 అంటే మేము సరే డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ కట్టడం కోసం కానీ దేనికోసమైనా లోన్ అవసరం ఉంటుంది, ప్రతి ఒక్కరికి లోన్తోనే కొంచెం మనం గెట్ ఆన్ అవుతాం, మూవ్ ఆన్ అవుతామని తీసుకోవడం జరిగింది. 2019లో మేము లోన్ తీసుకోవడం జరిగింది. 2019లో లోన్ తీసుకున్న తర్వాత 2019లో మేము లోన్ తీసుకున్న తర్వాత మీకు అందరికి తెలిసిన విషయమే, ఒక సంవత్సరం తర్వాత కోవిడ్ రావడం జరిగింది. కోవిడ్ వచ్చిన తర్వాత మీ అందరికి తెలుసు పరిస్థితులు ఎంత చాలా తారుమారైనాయి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వర్స్ హిట్ అయిపోయినాయి. వేరే అన్నీ ఓపెన్ ఉన్నా కానీ మా స్కూల్స్, కాలేజెస్ వీటిని మాత్రం ప్రభుత్వం కానీ దీని ద్వారా మనం ఓపెన్ చేయలేక, పేరెంట్స్ అందరు కొంతమంది గల్ఫ్లో ఉంటారు, అందరూ వ్యవసాయం చేసుకునేటోళ్ళు. ఇది ఒక రూరల్ ఎన్వైర్న్మెంట్లో నడుస్తున్న స్కూల్. సో మాలాంటి స్కూల్స్కి ఒక రెప్యుటేషన్ ఉంది, ఒక బ్యాంకింగ్లో ఒక మంచి ఇది ఉంది. సో వీళ్ళు ఈ ఎన్బిఎఫ్సి వాళ్ళు మా వెనక పడి పడి మాకు లోన్ ఇవ్వడంలో అర్థం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి ఎక్కడో ఢిల్లీ, ఎక్కడో ఆర్మూర్లో నువ్వు 2019లో 2.5 కోట్లు నువ్వు శాంక్షన్ చేసినావు అంటే నువ్వు ఏ లెక్కలో శాంక్షన్ చేసినావు, అది ఎందుకు శాంక్షన్ చేసినావు? ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇప్పుడు దీని వాల్యూ ఒక 500 రూపీస్ అనుకోండి, దీన్ని ఒక 500 టైమ్స్ ఎక్కువ చేసి చూపించి వాళ్ళు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఏమవుతుంది ఇప్పుడు కోవిడ్ లాంటి కండిషన్స్, కష్టకాలం ఇవన్నీ వచ్చినప్పుడు దీని వాల్యూ ఏముంది 500, అది ఎంత దానికే సేల్ అవుతుంది కదా. వీడు ఇచ్చేదేమో ఇంత ఇంత లోన్లు ఇస్తున్నారు, ఆ తర్వాత మేము కట్టుకుంటా వస్తున్నాం. ఎంత కట్టుకుంటా వచ్చినాం, 2,85,00,000 దాకా కట్టుకున్నాం.
పరిస్థితులు బాగాలేవు, మాకు కొంచెం టైం ఇవ్వండి, లేకపోతే మా ఈఎంఐ కొంచెం తక్కువ చేయండి అంటే, అది కాకుండా మళ్ళీ లోకల్ కోర్ట్స్కి పోయి వీళ్ళని ఆశ్రయించి వాళ్ళని ఆశ్రయించి, మేము ఢిల్లీ వాళ్ళం, మేము ఎవరినైనా కొనగలుగుతాం, కమిషనర్ని కొంటాం, వీళ్ళని కొంటాం, లోకల్ పోలీస్ని కొంటాం, వీళ్ళని కొంటాం అంటే కుదరదు. మేము ఇక్కడ చదువుకున్న వాళ్ళం, మేము నేను లా డిగ్రీ సంపాదించిందే నాలాగా బాధితులు బాధపడేటోళ్ళు, నా స్కూల్ వాళ్ళు ఎవరున్నా సరే మీరు మనం అందరం ఐక్యంగా ఉందాం, రండి టుగెదర్ ఫైట్ చేద్దాం. వీళ్ళు తీసుకునే ఇంట్రెస్ట్ రేట్లు ఒక్కటి కూడా ఆర్బీఐకి సంబంధం లేకుండా ఇంట్రెస్ట్ రేట్లు తీసుకుంటున్నారు. ఇప్పుడు వేరే బ్యాంకులు చూడండి 9, 8, 7, 10 మ్యాక్సిమం, కానీ వీళ్ళు తీసుకునే interest rate 15, 16, 17, floating rate, floating interest ఎప్పటికప్పుడు 3 మంత్స్కి ప్రతిసారి మారుతూ ఉంటుంది. సో మేమేం చేసినాము, డిఆర్టీ కోర్టు ఆశ్రయించినాం హైదరాబాద్లో. డిఆర్టీ కోర్టు ఆశ్రయిస్తే డిఆర్టీ కోర్టులో మా మ్యాటర్ పెండింగ్ ఉంది. వీళ్ళు ఫైనాన్స్ వాళ్ళు కోర్టుకి రాకుండా ఇక్కడ నిజామాబాద్ కోర్టులో అన్ని ఫ్యాక్ట్స్ అన్ని దాచుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. ఆ ఆర్డర్ తీసుకొచ్చిన ఆర్డర్ ఏం చేయాలా, నాకు ఇష్యూ చేయాలి కదా, నాకు ఇప్పుడు దాకా ఆర్డర్ నా చేతిలో లేదు. అడ్వకేట్ కమిషనర్ గారిని ఆర్డర్ అడిగితే నేను మీకు ఇయ్యము, మేము ఏం చేసుకుంటాం అది చేసుకుంటాం అని లోకల్ బాడీస్ వాళ్ళు అందరినీ వాళ్ళ ప్రలోభాలకు గురి చేసి వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ పని. కానీ మరి ఇవాళ మా డిఆర్టీ కోర్టు అడ్వకేట్ మా భాను గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. విన్నారా? మీ అందరికీ ఏం ప్రశ్నలు ఉన్నా కూడా ఏమున్నా కూడా you can ask us, we will answer you, everything crystal clear. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క డాక్యుమెంట్ నేను కోర్టులో సబ్మిట్ చేసినాను. నేను ఏ ఒక్కటి కూడా మాకు అవసరం లేదు. విన్నారా? మా పేరెంట్స్ని, మా పిల్లల్ని, మా టీచర్ని నిన్న వచ్చి చాలా ఇబ్బంది పెట్టింది. నేను లేని ఆఫీస్లో, మా వైఫ్ లేదు, మా మదర్కి హెల్త్ బాగాలేదు, ఇంట్లో ఉంది. మేము లేని సమక్షంలో వచ్చి నన్ను ఎదుర్కొనే ధైర్యం లేక నేను మాట్లాడి వాళ్ళని వెళ్ళగొడతా అని తెలుసు కాబట్టి నేను లేకుండా వాళ్ళు వచ్చి నిన్న దౌర్జన్యం గురి చేసారు. మా పేరెంట్స్కి అది తెలిసింది. ఇవాళ వందల మంది పేరెంట్స్ వచ్చారు మాకు సపోర్ట్గా. ఎందుకంటే మేము సేవా దృక్పథంతో నడిపిస్తున్నాం, మాది కార్పొరేట్ ఇన్స్టిట్యూట్ కాదు. నా దగ్గర పిల్లలు ours is a government beneficiary school, best available school. డిస్టిక్లో మొత్తం 9 స్కూల్లే ఉన్నాయి బెస్ట్ అవైలబుల్. మన ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ బాల్కొండ భీమ్గల్లా ఏకైక స్కూల్ మనది ఒకటే, సెయింట్ పాల్స్ హై స్కూల్లో మా పిల్లల్ని మేము అనలే వేసుకుంటారని పేరెంట్స్ పోయి కలెక్టర్ దగ్గర కూడా గొడవ చేస్తూ ఉంటారు, మా దగ్గర అడ్మిషన్ కావాలని. అది మా స్టాండర్డ్. సో దయచేసి ప్రెస్ మిత్రులు ఈ మ్యాటర్ అంతా మొత్తం అందరికీ ప్రతి ఒక్కడు ఎన్బిఎఫ్సి వన్ దగ్గర పోవాలా. అట్లనే బాధితులు ఉంటారు, మనకు చెప్పుకోలేరు, అందరు మళ్ళా బయటపడరు, అరే ఇట్లా అయిపోతుంది, నా ఇది పోతుంది అది పోతుంది అనుకొని ప్రతి ఒక్కరు కష్టపడ్డ అమౌంట్ అంతా వీళ్ళకి తీసుకుపోయి కడుతున్నారు. ప్రతి ఒక్క బ్యాంక్ ఏదైతే దయచేసి only go to nationalised banks, SBI bank, Andhra bank, ఏదైతే నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఉన్నాయి దానికే వెళ్ళండి. మన ఇండియాలో ఫైనాన్షియల్ లిటరసీ లేదు, ఇల్లిటరసీ, ఫైనాన్షియల్ లిటరసీ లేక మనం ఎవరు పడితే వాడు తొందరగా లోన్ ఇచ్చేస్తాడు, వాని మోక్ష చూపిస్తాం. సో అట్లా కాకుండా ప్రతి ఒక్కటి కష్టమైన లేట్ అయినా పర్వాలేదు, కానీ దయచేసి నాలాగా మీరు ఇబ్బంది పడవద్దు. వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళని చెప్పు తీసి కొట్టండి. ఎవడైనా మీకు ఫోన్ వస్తే మీకు లోన్ కావాలా అని, విన్నారా? అవసరం ఉన్నాడు మనం పోతాం కదా, గుర్రం నీళ్ళు తాగాలంటే అది పోతుంది కదా. సో అట్లా మనకు లోన్ అవసరం ఉంటే మనం పోవాలి, కానీ ఎవరు పడితే వాళ్ళు వచ్చిన వాళ్ళని మనం ఎంటర్టైన్ చేస్తే మన ప్రజలు చాలా నష్టపోతారు. సో దయచేసి మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా you can ask us, we will answer you. మాట్లాడతారు, సపోర్ట్ చేస్తారు, వాళ్ళు లాక్ వేసుకొని పోతారు, మీరు పక్క గేట్కి వెళ్ళి వాడుకోండి, విన్నారా? సో ఇవన్నీ ఏంటంటే everything is illegal, everything is, they are not following due procedure. We are also law men, మేము లేమెన్ కాదు, మేము కూడా చదువుకున్నాం, మేము కూడా కష్టపడి చదివినాం, కసితో చదివినాం, విన్నారా సార్? ఉట్టిగా షోక్తో చదివిన లాల్ వేరే ఉంటే అన్నారు, ఢిల్లీకి వెళ్ళి కోట్ వేసుకొని వస్తే షోక్తోని, విన్నారా సార్? మేము కసితో చదివి ఇట్లాంటి పోరాటాలు చేయాలా, నిజం నిలబడాలా, విన్నారా? దౌర్జన్యాలను ఎదుర్కొనాలా. మేము కూడా డైరెక్ట్ గాజు బంగ్లాలలో పుట్టలేదు అన్నారు, మేము కూడా కింద వన్ రూమ్, నేను మా అమ్మ మా అన్న మేమందరం నలుగురం ఒక రూమ్ నుంచి అట్లా డెవలప్ అయికుంటూ వచ్చినాం, విన్నారా? మేము ప్రతి మనిషి ప్రతి కష్టాలు మేము మా దగ్గరికి వస్తారు, ఫీజులు తక్కువ చేయమని, తక్కువ అని కట్టలేని పరిస్థితి అని మాకు తెలియదా ఏ బాధ ఏందో? సో అట్లా ప్రతి ఒక్కరు ఎవడైతే ఎన్బిఎఫ్సి బ్యాంకులతో అని బాధపడుతున్నారో దయచేసి మా దగ్గరికి రండి, మనం కొట్లాడదాం. వాళ్ళు ఎట్లయితే ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ ఆర్బీఐకి సంబంధం లేకుండా, ఆర్బీఐకి సంబంధం లేకుండా ఇంట్రెస్ట్. ఇప్పుడు నేను నా దగ్గరే నేను ప్రాక్టీస్ చేస్తాను, నా దగ్గరే క్లయింట్లు వస్తారు, వాడు ఇల్లు మార్ట్గేజ్ చేసిందంట, ఎవరు చనిపోయి వాడు ఒకటే ఇబ్బంది పెడతాడు. మనం ఎన్ని చూస్తలేం వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో ఎన్ని చూస్తలేం. ఎవరైనా ఇబ్బంది పెడితే అడ్వకేట్ల నాకు ఫోన్ చేయండి, ఇది చేయండి, అది చాలా ఉన్నాయి సార్. అసలు మనం భయపడాల్సిన అవసరం లేదు. మా పేరెంట్స్కి కూడా నేను తెలియజేస్తున్నా, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కాదు. వాళ్ళు ఎప్పుడైతే మాతోని ఒక కన్వర్సేషన్ స్టార్ట్ చేసి మేము మాట్లాడుకుంటే ఆ ఫైనాన్షియల్ దాంట్లో పోలీసు వాళ్ళకి ఎటువంటి ఇది లేదు. వాళ్ళు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మీరు మాత్రం బెండ్ కాకండి, వాళ్ళకి కమిట్ కాకండి, నిజం వైపు నిలబడండి, సత్యం వైపు చూడండి. ఖచ్చితంగా మేము దీంట్లో పోరాటంలో గెలుస్తాము. మేము ఎవరిని ముంచడానికి లేదు, ముందో ఎనుకో కట్టడానికి మేము రెడీ. విన్నారా సార్? మాకు మంత్లీ ఒక ఇంత మేము ఒక 2 లక్షలు మంత్లీ మీ సమక్షంలోనే ఎవ్రీ మంత్ మేము డిపాజిట్ చేస్తాము. విన్నారా సార్? స్టార్టింగ్ ఫ్రమ్ టుడే ఇవాళ డిపాజిట్ చేయమన్నా కూడా మేము ఇవాళ మీ సమక్షంలోనే ఆన్లైన్లో కొడతాము. విన్నారా సార్? కొట్టేసి వాళ్ళకి ఎవ్రీ మంత్ మనం పేమెంట్ చేసుకున్నాం. అట్లా వాళ్ళని ఒక సెటిల్మెంట్కి రమ్మని చెప్తున్నాం.
అని మేము చెప్తున్నాం కదా, బిగినింగ్ స్టార్టింగ్ నుంచి ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ దగ్గర ఉండరు, ఎప్పుడు మారుతా ఉంటారు. ఇప్పుడు వచ్చే ఈ నెల ఒక ఎంప్లాయీ వస్తాడు, ఇంకో నెల ఇంకొక అతను వస్తాడు, అతనికి ఏం క్లారిటీ ఉండదు. సో మేము మళ్ళీ అతనికి మళ్ళీ ఫస్ట్ నుంచి మేమే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, మేమే బాధపడడం, మేమే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, మరి కంపెనీ తరఫున మాకు ఏవైతే డౌట్స్ ఉన్నాయి, ఆ లోన్ పరంగా కానీ ఈఎంఐ పరంగా మాకున్న డౌట్స్ అన్ని వాళ్ళని అడిగితే వాళ్ళు ఆన్సర్ చేయకుండా ఉల్టా మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే ఈ నెల ఒకతను వస్తాడు, ఇంకొక నెల ఇంకొక తను వస్తాడు, ఇంకొక నెల. ఎందుకంటే ప్రాపర్ గా ఒక స్టెబిలిటీ లేకుండా ఉంటారు వాళ్ళ ఎంప్లాయీస్ కూడా. ఇప్పుడు జనరల్ గా వాళ్ళ స్టేబుల్ జాబ్స్ కావు కానీ అది ఒక ప్రైవేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ కాబట్టి ఇప్పుడు సపోజ్ జూన్ లో ఒకతను వచ్చిండు అనుకోండి, కంటిన్యూస్ గా ఒక మనిషి ఫాలో అప్ చేయడు, అతనికి క్లారిటీ ఉండదు. మేము ఇది అది అని చెప్పి ఏదో ఐడి పట్టుకొని వస్తారు. మాకు ఎన్నిసార్లు మేము వాళ్ళని బతిమలాడినా కూడా మాకు వాళ్ళు ఏ రకంగా హెల్ప్ చేయలేదు, ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మాకు ఏ క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకు మేము అంతా కట్టాలి అని చెప్తే కూడా అసలు మేము తీసుకున్నాము, మాకు హక్కు ఉంది, మరి కట్టే వాళ్ళం మేము కాబట్టి మేము ఆన్సర్ చేయాలి అక్కడ. కానీ వాళ్ళు మాకు ఎప్పుడు కూడా ఒక్క ప్రాపర్ ఆన్సర్ చేయాలి. మెయిల్స్ ఎంతసేపు మెయిల్ పెట్టాలా, మెయిల్ పెట్టాలి, మెయిల్ పెట్టాలి అంటే ఎన్నో మెయిల్స్, కానీ ఒక్క మెయిల్కి కూడా రెస్పాన్స్ రాలేదు. సో మరి ఇంత మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి మేము ఎప్పుడైతే కోర్టుకి ఈ విషయంలో కోర్టుకి వెళ్ళడం జరిగింది. మేము కోర్టుకి వెళ్ళినప్పటి నుంచి ఇంకా మమ్మల్ని ఈ రకంగా హరాజ్, మేము కోర్టుకి వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేదు. సో వాళ్ళు కోర్టులో వచ్చి జవాబు చెప్పట్లేదు, వాళ్ళు కోర్టులో అటెండ్ అవ్వట్లేదు. ఇండైరెక్ట్ గా ఇలా వచ్చి మరి ఇల్లీగల్ ప్రొసీజర్స్ ఫాలో అవుతూ వాళ్ళు మమ్మల్ని హరాస్ చేస్తున్నారు. మీరు ఈ టైం ఇచ్చి మరి మీరందరూ వచ్చి ఇక్కడ మరి మీరు సహకరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు.
ఆఫ్ డిపాజిట్ ఎంత? 2 crores 50 lakhs only. మేము ఇప్పటి వరకు కట్టుతున్నట్టు టిల్ టుడే వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ రాసిన ఒక అపీల్ వేసుకున్నారు, మాకు పైసలు ఏం కట్టలేరు, అందుకు మేము ఈ ప్రాపర్టీని సీజ్ చేయాలనుకుంటున్నామని కోర్టులో వేసిండ్రు కేసు. మేము కానీ వాడు ఎప్పటి నుంచి అన్నాడు, 22 నుంచి కడతలేరు అని. కానీ మా దగ్గర విత్ ప్రూఫ్స్ వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ అవి, అబద్ధాలు అయితే చెప్పవు కదా.
Everything is online.
Everything ఎప్పుడు ఏం కట్టినాము, ఎన్నెన్ని లక్షలు కట్టినాము విత్ ఇంట్రెస్ట్. కోవిడ్ లో ఒక్కొక్కరికి పైసలు దొరకడమే కష్టం ఉన్న సిచ్యువేషన్స్ లో కూడా మేము కొన్ని లాక్స్ కట్టినాం వీళ్ళకి. అది కూడా కన్సిడర్ చేయకుండా కావాలని because of what he said, market rates పెరిగినాయనో లేదా whatever the reasons he file this అయింది కేసు వేసిండు. ఆ కేసు కూడా తప్పు ప్రకారం ఇప్పుడు కోర్టులో మనం మెన్షన్ చేస్తాం ఏమని, ఇది ఒక స్కూల్ బిల్డింగ్ ఏదో బ్రాకెట్ లో ఇదేదో అగ్రికల్చర్ ల్యాండ్ ఇదేదో అని. వాడు తను ఏమేమి మెన్షన్ చేయకుండా జస్ట్ ఇది ఒక బిల్డింగ్ అని మెన్షన్ చేసిండు. కోర్టుకు ఒకవేళ ఇది స్కూల్, ఇది కొంతమంది పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది అయితే court would have really considered, because court ఉన్నది అందుకు. That is a reformative law, మనకి లా ఉంది అందుకు. ఏంది దొంగతనం చేసిన అనగా శిక్ష ఇవ్వకుండా సరే కొంచెం ఫైన్ కడతాడు, తర్వాత ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ ఫైన్ కడతాడు, రిపిటేటివ్ చేస్తుండు అని చెప్పేసరికి కోర్టు will ఏమని హ్యాబిచువేటెడ్ అఫెండర్ కింద కొన్ని రోజుల శిక్షనో కొన్ని జైలు శిక్షనో అది వేస్తుంది.
ఫ్యాక్ట్స్ అన్ని కంప్రెస్ చేసుకుంటే జస్ట్ ఒక బిల్డింగ్ లే మ్యాన్ చెప్పినట్టు బిల్డింగ్ అంటే వైట్ బిల్డింగ్ అని కేసు వేసిండ్రు. వేసి దాన్ని సీజ్ చేయమన్నారు. ఆ క్రిమినల్ ఎంపీ నంబర్ కూడా తప్పు, వాళ్ళకి వచ్చిన నంబర్ తప్పు. అడ్వకేట్ కమిషన్ మరి వచ్చి ఏ ప్రాపర్టీ మీద ఇప్పుడు సర్వే నంబర్ తప్పు ఉంది అన్నప్పుడు ల్యాండ్ తప్పు అయిపోతుంది అంతే కదా. ఈ నంబరే తప్పు ఉంది కానీ ఈ బిల్డింగ్ అని వాళ్ళకి ఎట్లా తెలుసు? First thing. Second thing, వాళ్ళు మాకు ఒక 15 days prior notice ఇవ్వాలి ప్రాపర్గా. అది ఏమి ఇవ్వలేదు. ఇవ్వకుండా వచ్చి డైరెక్ట్ గా సీజ్ చేస్తాము అని ఒక నలుగురు మనుషుల్ని పట్టుకొని వస్తే అది కూడా ప్రాపర్ వే కాదు. మేము ఇప్పటి వరకు కడుతున్నాం and we are ready to pay the remaining amount. మేమేమి కట్టట్లేము, కట్టము అని కూడా అంటలేము, ready to pay, but this is a not proper way అని చెప్పేసి అంటున్నాం. అంతే. బ్యాంక్ కి మాకు ఉన్న లిటిగేషన్ ఇది. బ్యాంక్ should come, మాకు అడగాలి, కాంప్రమైజ్ అవుతాయి, ఒక అమౌంట్ కి సెటిల్ అవుతాము, అదొక ప్రొసీజర్. అది ఫాలో కాకుండా జస్ట్ పోయి కోర్టులో కేసు వేసి తెచ్చుకుంటాం, సీజ్ చేస్తాము అంటే ఫ్యాక్ట్స్ అన్ని కంప్రెస్ చేసి తెచ్చిండ్రు. మేము వీళ్ళు చేసిన ఈ ఇల్లీగల్ దానికి we are ready to go to any level. వాళ్ళు మా ఈమెయిల్ అడ్రస్ ని డమ్మీ డమ్మీ అని ఫీడ్ చేసుకున్నారు. పైసలు ఇచ్చేటోడు ఎవడన్నా డమ్మీ డమ్మీ అని ఫీడ్ చేసుకుంటారా చెప్పండి? కాలేదు. వాళ్ళు వేసిన పిటిషన్ లా క్రిమినల్ ఎంపీ అని ఒక నంబర్ ఇస్తారు. ఏదైనా పిటిషన్ ఇస్తే దానికి ఒక నంబర్ ఇస్తారు. ఆ నంబర్ ఎవరైతే నిన్న వచ్చిన లేడీ అడ్వకేట్ మాకు నోటీస్ ఇవ్వడానికి ట్రై చేసిందో ఆ రెండు నంబర్ డిఫరెంట్, క్రిమినల్ నంబరే డిఫరెంట్ అయినప్పుడు అసలు ఈ ప్రాపర్టీ మాది అని వాళ్ళకి ఎట్లా తెలిసింది, మేము ఇక్కడ ఉంటామని ఎట్లా తెలిసింది? ఈ అడ్రస్ వాళ్ళు పెట్టిన అడ్రస్ మాది కాదు, ఇక్కడ మేము ఉంటలేము. ఇవన్నీ మేము హైలైట్ చేస్తాం, కావాలంటే మీకు ఫోటో కూడా చూపిస్తాము. మేము ఉండేది ఆర్మూర్లో, కానీ వాళ్ళు ఏమన్నారు, ఎక్కడ నియర్ న్యూ బ్యాంక్ కాలనీ అంట, కంటేశ్వర్ అంట.
నేను ఆర్మూర్లో ఉంటానా నిజామాబాద్లో ఉంటానా? కంటేశ్వర్.
ఈ అడ్రస్లే తప్పు, ఇవన్నీ తప్పు, మొత్తం ఫ్యాక్ట్స్ అన్ని వాళ్ళు కంప్రెస్ చేసేసి ఇవ్వాల్సిన అమౌంట్ ఒకటి అయితే వాళ్ళు మొత్తం ప్రిన్సిపల్ అమౌంట్, ఇంట్రెస్ట్ అమౌంట్ రెండు కలిపి మాకు ఇంత ఇవ్వాలి అని చెప్పేసి ఇప్పుడు హరాస్ చేస్తున్నారు.
క్రిమినల్ ఎంపీ నంబరే తప్పు, రెండు నంబర్.
మేము దానికి డిఆర్టీ కోర్టుకి వెళ్ళినాము. అక్కడ మాకు వచ్చిన ఏందని వాళ్ళని అదర్ సైడ్ వాళ్ళని పిలిపియండి అని. అది ఎప్పుడు next date some మార్చ్లో ఉంది.
12th March, 12th March.
Instead of that వాళ్ళు ఇప్పుడిప్పుడే పిటిషన్ వేసుకొని ఒక అడ్వకేట్ కమిషన్ అపాయింట్ చేసుకొని త్రూ ఇల్లీగల్ ప్రొసీజర్ ఒక అడ్వకేట్ కమిషన్ వచ్చి ఏమేం చేయాలో తను చేయలేదు. నిన్న ఎవరినో నలుగురు పోలీసులు పట్టుకొని 4 అడ్వకేట్స్ని పట్టుకొని వచ్చి ఎవరు లేరు, ఇన్ఛార్జ్ వాళ్ళు లేరు, వాళ్ళు ఎవరు లేని సమక్షంలో వాళ్ళు వచ్చి ఇక్కడ లాక్ చేద్దామని ట్రై చేస్తున్నారు. అది కూడా ప్రొసీజరే తప్పు. అసలు ప్రొసీజర్ తప్పు, వాళ్ళకి లీగల్ రైట్స్ లేవు, మాకు నోటీస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వకుండా వచ్చి జస్ట్ ఏదో చేసినామా పోయినామా అన్నట్టు చేసిండ్రు. మేము తన మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడికి కమిషనర్ అయితే కమిషనర్, ఎక్కడికైతే అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. Because SARFAESI act అనేది చిన్న విషయం కాదు, ఇది ఒక చిన్న ప్రాపర్టీ కాదు, ఇల్లు కాదు. This is educational సొసైటీ. కొంతమంది, కొన్ని వేల మంది పిల్లల భవిష్యత్తు ఉంది. That two ఇది మరి బాస్ అని అంటే గవర్నమెంట్ ఏం చేసింది, కొన్ని కొన్ని స్కూళ్ళకి రైట్ ఇచ్చింది. ఇప్పుడు ఎస్సీ ST పిల్లలని మీరు జాయిన్ చేసుకోండి, చేసుకుంటే మేము 70% ఎంతనో గవర్నమెంట్ will provide them వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం అని ఇచ్చింది.
Best develop
అందులో మా స్కూల్ నిజామాబాద్లో ఎన్ని అరౌండ్ ఓన్లీ 9 స్కూల్స్ ఉన్నాయి.
9.
వన్ ఆఫ్ the school మాది బాస్ అనే దాని కిందకి వస్తుంది. దాన్ని వాళ్ళు కావాలని ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉన్నారు మా దగ్గర, ఎవ్రీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ వాళ్ళు అందరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ పాడైపోతుంది. ఇప్పుడు 10th అన్నట్టు సార్ అన్నట్టు 10th classes జరుగుతున్నాయి, అవన్నీ ఎగ్జామ్స్ అండ్ ఆల్ అన్ని డిస్టర్బ్ అవుతున్నాయి. పిల్లల భవిష్యత్తు మీద పడ్డారు. If ever bank wants anything వాళ్ళు వచ్చి they should ask us instead of వచ్చి సర్ఫేసీ అట్లా ఏసీ సీజ్ చేయడానికి. ఇది ప్రాపర్టీ కాదు, not right property SARFAESI Act కింద వేయడానికి. ఇల్లు ఓకే, పొలం ఓకే, ఇంకేదన్నా ఓకే, ఇది స్కూల్. స్కూల్ అన్నప్పుడు ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది, అది వాళ్ళకు కూడా తెలుసు. యాజ్ పర్ లాయర్స్ వాళ్ళది ప్రొసీజర్ ఏం ఫాలో కాకుండా వచ్చిండ్రు. అందుకే నేను ఈరోజు వచ్చిన. Will proceed furtherly, ఎట్లయితే అట్లా లీగల్లీ ఎట్లయితే అట్లా will proceed furtherly.